ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి దీపాలు అంటే చాలామంది గొప్ప భక్తులు శ్రీనివాసమూర్తికి ఉన్నారు. వారిలో కొంతమంది గురించి తెలుసుకుందాం. మొదటగా మహాభక్తుడు శ్రీ వేంకటేశ్వర రాయలు. శ్రీనివాస ప్రభువు భక్తులు, ఆధ్యాత్మిక ప్రపంచానికి వెలలేని మాణిక్యాల వంటివారు కోనేటి అన్నమాచార్యుడు, తరిగొండ వెంగమాంబ వంటి కొద్దిమంది మాత్రమే బయట ప్రపంచానికి తెలిసినవారు. కానీ అలా వెల్లడి కాకుండా అజ్ఞాతంగా ఉన్న అనేక మంది భక్తులు కేవలం శ్రీవారికే తప్ప బయట ప్రపంచానికి ఏమాత్రము ప్రచారం కాకుండా ఉన్న మహనీయులు ఇంకా ఎందరో ఉన్నారు. అలాంటి వారిని గురించి తెలిపే శ్రీనివాస ప్రభు భక్ భక్తుల చరిత్ర ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ ఆళ్వారులలో జన్మతః మహారాజైన శ్రీ కులశేఖర ఆళ్వార్ ఎలాంటి పరమ భాగవతోత్తముడో అలాగే శ్రీనివాస ప్రభువుకు కూర్చు భక్తుడు. మహారాజైన వెంకటరాయలు కూడా అలాంటి వారే. ఈ మహారాజు తిరుపతికి దక్షిణంగా ఉన్న చంద్రగిరి సంస్థానం ఇప్పుడు నెలకొని ఉన్న చోట పూర్వకాలంలో ఎప్పుడో జీవించి ఉండేవారు. వీరి సామ్రాజ్యం కూడా చంద్రగిరి సంస్థానం అన్న పేరుతోనే చాలా ప్రాచీన గాథలలో ప్రచారంలో ఉన్నది. కానీ అది ఈనాటి ఆధునిక కాలంలోని విజయనగర ప్రభువులకు వారికి వారసులైన చంద్రగిరి రాజుల సంస్థానమా కాదా అన్నది నిశ్చయంగా తెలియరాలేదు. ఏది ఏమైనా ఈ మహనీయుడు భక్తి జ్ఞాన ప్రపత్తులలో ఆళ్వారు ఆచార్యులలో సాటి వచ్చేవాడు. మహాభక్తుడు, మహాభాగవతోత్తముడు, ప్రత్యేకించి శ్రీనివాస ప్రభువుకే అనన్యంగా శరణాగతి చేసినవాడు. ఈయన కూడా శ్రీ కులశేఖరుల వలనే జన్మతః మహారాజుగా సమస్తమైన అష్టైశ్వర్యములు కలిగి ఉన్నప్పటికీ వీరి స్వభావం దిరిసిన పువ్వు వంటి అతి కోమలమైన బుద్ధి, గొప్ప ధర్మ జ్ఞాన వైరాగ్యములు కలిగి ఇతర యోగీశ్వరులతో సాటి వచ్చే ఆత్మ పరిపాకము కలిగిన మహాభాగవతోత్తముడైన మహారాజే శ్రీ వెంకటేశ్వర రాయలు. వీరు ఏనాడు తానొక మహారాజునని గర్వించలేదు. మీదు మిక్కిలి హరియే సర్వప్రపంచమును పాలించే చక్రవర్తి, చక్రమును నిజంగా ధరించిన సార్థకమైన నాముడైన చక్రవర్తి, కాలచక్రమును తిప్పగలిగే కాలచక్ర ప్రవర్తకుడు ఆయనయే నిజమైన చక్రవర్తి అని తాను రాజు అయినా సరే హరిసేవకుడనే కాని ప్రపంచానికి పరమరక్షకుడైన శ్రీనివాస ప్రభు పాదమునకు.